ఆ మహాభారతం సీన్స్ వచ్చిన ప్రతిసారి మీకు గూస్ బంప్స్ వస్తాయి అనమాట.
Goose bumps కంపల్సరీ, damn sure అది, డ్యామ్ షూర్ అది మాత్రం.
మామూలుగా ఉండదు అసలు, సూపర్ గా ఉండే. అంటే ఆ క్యారెక్టర్ చూస్తే మీకు డార్లింగ్ మూవీలో ప్రభాస్ వైబ్స్ వస్తాయి.
అవును,
అస్సలు హైలైట్ ఏంటంటే మమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ మా టికెట్ కి న్యాయం చేసి మమ్మల్ని సాటిస్ఫై చేసింది ఏంటంటే లాస్ట్ లో ఎలివేషన్ ఇస్తాడయ్యా.
న్యాయం చేసింది. వా
ఇగో మీరు లాస్ట్ లో చూడండి, గూస్ బంప్స్ రాకపోతే.
మమ్మల్ని అడగండి వచ్చి
హలో గైస్, ప్రెసెంట్ టైం అయితే ఫోర్ థర్టీ అయింది. సో మా మొహాలు చూడొచ్చు, ఫుల్ నిద్ర మత్తు. అండ్ ఇంకో విషయం ఏంటంటే బయట వర్షం పడుతుంది అనమాట. సో మొత్తానికి ఎన్ని అడ్డంకులు వచ్చినా కల్కి బెనిఫిట్ షోకి అయితే స్టార్ట్ అయ్యాం.
బయట
అండ్ నాకు తెలుసు మీలో నైంటీ నైన్ పర్సెంట్ మంది ప్రభాస్ కోసమే మూవీ చూడటానికి వెళ్తున్నారు. కానీ మేము మాత్రం సుప్రీం యాస్కిన్ కమల్ హాసన్ కోసం వెళ్తున్నాం అనమాట. సో నేనైతే ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నాను. అండ్ స్క్రీన్ టైం కొంచెం తక్కువ ఉండిద్ది అని తెలుసు, బట్ క్యారెక్టర్ అయితే మెయిన్ అది కాబట్టి సో చూడాలి ఎలా ఉండిద్దో. మొత్తానికి అయితే సూపర్ ఎక్సైటెడ్ అనమాట. అండ్ దారిలో మా టీముని కూడా ఎక్కించుకోవాలి. సో వాళ్ళని ఎక్కించుకొని ఇంకా థియేటర్కి వెళ్ళిపోవటమే. ఓకే, మొత్తానికి మా టీం మెంబర్స్ అయితే వచ్చేస్తున్నారు. ఒక్కడే వస్తున్నాడు. హలో, ఓకే, మిగతా వాళ్ళు కూడా వస్తున్నారు. నాలుగున్నర కల్లా రెడీ అయి ఉండమని చెప్పాము. మన వాళ్ళు ఏమో నాలుగున్నరకు లేచారంట. ఏరు మిగతా వాళ్ళు లేరండి? మిగతా వాళ్ళు కూడా వస్తున్నారు. వీళ్ళు ఆఫీస్కి లేటే, సినిమాకి కూడా లేటే. ఇంక దేనికి టైంకి వస్తారు మీరు? అమ్మాయిని కలవటానికన్నా టైంకి వస్తారా లేదా? అయ్యా అవో తోటాలు రాని అవో.
ఇతనైతే వస్తాడు, ఇతనైతే టైం వస్తాడు.
ఓకే, మొత్తానికి కుర్రవాళ్ళంతా వచ్చారు. సో మీలో ప్రభాస్ ఫ్యాన్స్ ఎంతమంది? ఎవరెవరు? ముగ్గురు. ముగ్గురేనా?
అందరం ప్రభాస్
అతను లాస్ట్ అతను చెప్పలేదే.
ప్రభాస్ ఫ్యాన్ కాదు.
ఓకే, మొత్తానికి అయితే నలుగురిలో ముగ్గురు ప్రభాస్ ఫ్యాన్స్ ఉన్నాడు. నువ్వెవరు ఫ్యాన్ రా?
నేను తెలుసు కదా క్రాంతి, సుప్రీం యాస్కిన్.
మేము సుప్రీం యాస్కిన్లే కానీ. సో అది మొత్తానికి ఎంత అంటే మీరు దేనికోసం వెళ్తున్నారు సినిమాకి?
Story V F X.
Okay, Prabhas కోసం అయితే కాదుగా.
ప్రభాస్ కోసం కూడా బ్రో.
మరి అది చెప్పాలిగా ఫస్ట్. సరే
కాకపోతే ప్రభాస్ కంటే కాన్సెప్ట్.
ఓకే, అట్లా అంటావా? అట్లా అంటే లైకులు రావుగా. ప్రభాస్ కోసం అని చెప్తే లైక్స్ వస్తాయి. సరే, మొత్తానికి అయితే వెళ్తున్నాం. నిద్ర అసలు నైట్ అయితే నిద్ర బాగాలేదు. నేనైతే పొద్దున్నే నాలుగున్నరకు లెగవాలి కదా, మళ్ళీ మిస్ అయిద్దని నిద్ర బాగాలేదు. వీళ్ళైతే బాగా ఫుల్గా నిద్రపోయి నాలుగున్నరకి ఫోన్ చేసినప్పుడు లేచారు. ఎనీవే గుడ్, చూద్దాం మూవీ ఎలా ఉండిద్దో. మొత్తానికి చీరాల్లో ఇన్ని రోజులు వర్షం లేదు, బట్ ఈ రోజు మాత్రం వర్షం కుమ్ముతుంది. అది కూడా ఇప్పుడే నాలుగింటికి start అయింది.
కల్కి ఎఫెక్ట్, కల్కి effect, కల్కి ఎఫెక్ట్, కల్కి ఎఫెక్ట్.
అదే కల్కి ఎఫెక్ట్ లాగా ఉంది. విషయం ఏంటంటే చీరాల్లో మొత్తం ఉండరా చెప్పనే.
మనిషి కనపడట్లేదు, మామూలుగానే కనపడ్డు, చీకట్లో అసలు కనపడ్డు. సో విషయం ఏంటంటే చీరాల్లో మొత్తం నాలుగు థియేటర్లు ఉన్నాయి. నాలుగు థియేటర్లో కల్కి ఇచ్చాడు.
ఉన్న థియేటర్లు అన్నీ కలిగే ఇస్తాడు, ఇవ్వకపోతే మెడబగల దాడికి.
సరే మొత్తం అన్ని హౌస్ఫుల్ అయితే అయిపోయినాయి. సో ఇది వచ్చేసి మోహన్ థియేటర్ గైస్. సో బయట బ్యానర్ కూడా చూడొచ్చు, అది అక్కడ కట్అవుట్ కూడా చూడొచ్చు. ఇక్కడ కూడా కల్కి ఆడుతుంది. సో మంది వచ్చేసి శాంతి థియేటర్ అన్నమాట, అది అవతల పక్కే ఉండిద్ది. సో అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు. అండ్ సురేష్ మాల్ కూడా చూపిద్దాం అనుకున్నాం, దాంట్లో కూడా మళ్ళీ టైం లేదు, ఆల్రెడీ వెనక బాయ్స్ చాలా లేట్గా వచ్చారు. సో
విషయం ఏంటంటే వర్షం పడుతుంది గైస్, లేకపోతే మామూలుగా జాతర జాతరగా ఉండేది. డ్యాన్సులు వేసేవాళ్ళు మొత్తం అంతా హడావిడి, డీజే గీజేలు వ్యవహారాలు మామూలుగా ఉండదు, మిడిమిడి అంటారు ఉండేది.
అంటే మేము ట్రిపుల్ ఆర్ మూవీకి వెళ్ళినప్పుడు సేమ్ బెనిఫిట్స్ ఇదే టైంకి వచ్చాం అనమాట. అప్పుడు హంగామా మామూలుగా లేదు. అబ్బో ఈ రెండు థియేటర్లో కూడా ట్రిపుల్ ఆర్ వేసారు. ఇప్పుడు మామూలు హంగామా, డప్పులు గిప్పులు తీసుకొచ్చి జెండాలు తీసుకొచ్చి గందరగోళం చేశారు. బట్ ఈసారి ఆ మూమెంట్ అయితే కనపడలేదు, మేబీ వర్షం వల్లే అనుకుంటా. Let's see.
Effect
And మన ఈ థియేటర్ కూడా దగ్గరికి వచ్చేస్తుంది. సో ఇది మసీద్ సెంటర్ అనమాట. ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటే రీచ్. సో ఇది వచ్చేసి మన థియేటర్ శాంతి థియేటర్ అనమాట. ఇది ఈ థియేటర్ శాంతి థియేటర్. ఇది కూడా కొంచెం సప్పగానే కనిపిస్తుంది మరి మొత్తానికి. ఇంకా గేట్లు అయితే ఓపెన్ చేయలేదు, జనాలు కూడా పెద్ద ఎవరు ఉన్నారు కానీ వర్షం పడుతుంది కదా, అంతా అట్ల కింద గేట్ల కిందకి వెళ్ళారు. ఫైనల్గా మొత్తం గేట్లు అయితే తెరిచారు. Let's go let's go.
రానిలేమా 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 రాని.
Guys ads గిడ్స్ ఏమి లేకుండా డైరెక్ట్గా స్టార్ట్ చేశాడు. సో గైస్ మొత్తానికి సినిమా అయితే అయిపోయింది, వచ్చేసాం, చూసి వచ్చేసాం. ఆల్మోస్ట్ త్రీ అవర్స్ ఉంది సినిమా, మూడు గంటల పెద్ద పెద్ద సినిమానే.
త్రీ అవర్స్ పెద్ద సినిమా
సో ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు తెలుగులో ఇలాంటి సినిమాని ఎప్పుడూ చూడలేదు.
చూడలేదు ఖచ్చితంగా మన ఇండియన్
తెలుగులోనే కాదు మన ఇండియా ఫిలిం ఇండస్ట్రీలోనే ఇలాంటి మూవీ మీరు ఎప్పుడు చూడలేదు. సో అలా కొత్తదనంతో ఉన్న మూవీ అనమాట. అసలు మీకు ఆ సినిమా చూస్తున్నంతసేపు అది ఒక తెలుగు సినిమా కాదు, హాలీవుడ్ సినిమా చూస్తున్న ఫీలింగే కలిగింది.
తెలుగు అవును, అది మాత్రం కన్ఫర్మ్
ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీకు చూస్తున్నంతసేపు ఒక హాలీవుడ్ సినిమానే తెలుగు యాక్టర్స్ యాక్ట్ చేస్తే ఎలా ఉండిద్దో అలా ఉండిద్ది తప్పితే ఒక తెలుగు సినిమాని మీకు అంటే ఆ విజువల్స్ పరంగా చెప్తున్నాను అనమాట.
అలానే ఉంది.
అంత విజువల్స్ అయితే సూపర్ అనమాట.
అండ్
అసలు మనం అసలు ఎక్స్పెక్ట్ చేయలేం, నాగశ్విన్ ఇలాంటి సినిమా తీసాడా అని మీరు ఆశ్చర్యపోతారు, ఆ రేంజ్ లో విజువల్స్ ఉన్నాయి.
అది
అండ్ ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఇన్ కేసు మీరు స్టార్ వార్స్ కానీ డ్యూన్ మూవీ కానీ ఇలాంటి మూవీస్ చూసి ఉంటే మీకు ఈజీగా అర్థమైపోయింది ఆ మూవీస్ లో నుంచి కొంచెం ఇన్స్పిరేషన్ తీసుకున్నారని.
ఒకవేళ చూడకపోతే మాత్రం చాలా కొత్తగా ఉంటుంది.
ఎందుకంటే ఈ శంబాల ఈ ఫ్యూచరిస్టిక్ బైక్స్ అన్నట్టు కార్లు గీర్లు అవన్నీ ఉంటాయి.
అవన్నీ కూడా
వీళ్ళు శంబాల వెళ్ళేటప్పుడు ఆ డెజర్ట్ లో నుంచి బైక్ మీద అంటే కార్లో వెళ్ళి వెళ్తాను అనమాట, పైన ఎట్లా వెళ్తా ఉండేది కింద టచ్ అవ్వకుండా. సో ఇవన్నీ మనం ఆల్రెడీ స్టార్ వార్స్ లో చూసి ఉంటాం అనమాట. సో అక్కడ నుంచి ఇన్స్పిరేషన్ తీసుకుంటుంది. సో ఇన్స్పిరేషన్ తీసుకోవడంలో తప్పేం లేదు, ఆ రేంజ్ ని మ్యాచ్ చేయడం అనేది అది ఒక అచీవ్మెంట్ అని చెప్పాలి.
అది గ్రేట్. అవును,
ఎందుకంటే ఆ హాలీవుడ్ స్టార్ వార్స్ రేంజ్ లో మ్యాచ్ చేయగలిగింది సేమ్ మీకు అంతే. అంటే ఏమాత్రం విఎఫ్ఎక్స్ లో ఇది చండాలంగా ఉంది, ఇక్కడ విఎఫ్ఎక్స్ వరస్ట్ గా ఉంది అని ఎక్కడ అనిపించదు అనమాట.
వరస్ట్ విఎఫ్ఎక్స్ అనే మాట ఎక్కడ ఎక్కడ కూడా అనరు.
ప్రతి చోట పర్ఫెక్ట్ గా ఉండిద్ది. అసలు ఇది అమితాబ్ బచ్చన్ గారిది యంగ్ క్యారెక్టర్ ఉండిద్ది కదా అశ్వత్థామ అప్పుడుది.
అబ్బా అబ్బా అసలుకి మహాభారతం రెఫరెన్స్ వచ్చిన దగ్గర ప్రతి సీను ప్రతి షాట్ బ్లాక్ బాస్టర్ అన్నట్టే.
మీరు ఆ అంటే
మహాభారతం రెఫరెన్స్ నీ నాకే కానీ నిజంగా అసలు
అంటే మీకేంటంటే ఇప్పుడు స్టార్టింగ్ స్టార్టింగ్ మహాభారతం సీన్ తో స్టార్ట్ అయింది.
సీన్తో స్టార్ట్ చేస్తారు అసలు
సో సినిమా మధ్యలో అక్కడక్కడక్కడక్కడ లాస్ట్ లో వస్తాంటే క్లైమాక్స్ కి వస్తాను. సో అక్కడక్కడ వస్తామంటే ఆ మహాభారతం సీన్స్ వచ్చిన ప్రతిసారి మీకు గూస్ బంప్స్ వస్తాయి అనమాట.
goose bumps compulsory, damn sure, అది డ్యామ్ షూర్ అది మాత్రం.
మామూలుగా ఉండదు అసలు, సూపర్ గా ఉండే ఆ విజువల్స్ కూడా ఏం అసలు స్క్రీన్ మీద చూస్తుంటే మామూలుగా లేదు. అది ఇందా చెప్తున్నాను కదా, ఆ డిఏజింగ్ టెక్నాలజీ ఏదో వాడి అమితాబ్ బచ్చన్ సేమ్ ఎంగేజ్ లో ఎలా ఉంటారో సేమ్ అంతే ఉండిద్ది అనమాట. అక్కడ కూడా విఎఫ్ఎక్స్ ఏం చండాలంగా ఉన్నట్టు ఏం అనిపించదు.
అన్ని విఎఫ్ఎక్స్ పరంగా అయితే మాత్రం జీరో కంప్లైంట్స్ అనమాట.
అది
విఎఫ్ఎక్స్ పరంగా అయితే జీరో కంప్లైంట్.
అసలు ఎలాంటి కంప్లైంట్స్ లేవు.
ఇక కమల్ హాసన్ క్యారెక్టర్ దగ్గరికి వస్తే స్టార్టింగ్ లో మీరు ఒక టైప్ లో చూస్తారు, లాస్ట్ ఎండింగ్ లోకి వచ్చేసరికి విషయం ఉంటది. అసలుకి ఎండింగ్ వచ్చేసరికి అది మీకు
ఇప్పుడు బేసిక్ గా అప్పుడే క్లైమాక్స్కి వెళ్ళొద్దు, కానీ బేసిక్ గా ఏంటంటే ఫస్ట్ హాఫ్ లో ప్రభాస్ ట్వంటీ మినిట్స్ తర్వాత వస్తాడు. సో ప్రభాస్ క్యారెక్టర్ ఏంటంటే ఫ్యాన్స్ కి నచ్చే విధంగా ఉండిద్ది అనమాట.
ఆల్మోస్ట్
అంటే ఆ క్యారెక్టర్ చూస్తే మీకు డార్లింగ్ మూవీలో ప్రభాస్ వైబ్స్ వస్తాయి, అంటే ఆ ఫన్నీగా జాలీగా ఆ టైప్ లో ఉంటాడు అనమాట.
అవును, ఎందుకంటే
కాకపోతే ఫస్ట్ హాఫ్ లో స్క్రీన్ టైం కొంచెం తక్కువ ఉంటుంది.
తక్కువే, సెకండ్ హాఫ్ లో బాగుంటుంది కానీ
మీకు ఇది పర్ఫెక్ట్ గా చెప్పాలంటే అమితాబ్ బచ్చన్ గారికి ప్రభాస్ కి ఇద్దరికి ఆల్మోస్ట్ సేమ్ స్క్రీన్ టైమే ఉంటుంది.
ఈక్వల్.
అండ్ ఇంకోటి నన్ను ఆశ్చర్యానికి గురి చేసింది, మమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేసిన విషయం ఏంటంటే సుప్రీం యాస్కిన్ అనమాట. సో యాక్చువల్గా మేము క్లైమాక్స్ లో వస్తాడు ఒక పది నిమిషాలు అని అనుకున్నాం, కానీ ఫస్ట్ హాఫ్ లోనే ఫస్ట్ హాఫ్ లో సగం లోపలే వచ్చేసాడు అనమాట.
మీరు పది నిమిషాలు అని చెప్పి అనుకున్నాను,
అక్కడ కనిపిస్తాడు ఒక టెన్ మినిట్స్ అట్లా ఉండిద్ది.
ఒక టెన్ మినిట్స్ అట్లా ఉంటుంది.
ఎట్లా అంటే మీకు కమల్ హాసన్ ఆ క్యారెక్టర్ చూసినంతసేపు మీకు థానోస్ వైబ్స్ కనిపిస్తా ఉంటాయి. అంటే థానోస్ ఎలాగైతే అంటే ఒక మంచి విలన్ లాగా అనిపిస్తాడు, సేమ్ ఎక్కడ కూడా అంటే ఏందో మిమ్మల్ని కాపాడటానికి వచ్చాను, కొత్త ప్రపంచం వస్తుంది, సో ఇలా థానోస్ వైబ్స్ అయితే కనిపించినాయి.
సేమ్
సో అది హైలైట్ గా ఉంది. అండ్ అక్కడక్కడ ఫస్ట్ హాఫ్ లో కూడా కొంచెం కామెడీ కానీ అదంతా అంతా బాగుండిద్ది. కొంచెం స్లోగా అక్కడక్కడ స్లోగా వెళ్తున్నట్టు అనిపించింది, కొన్ని కొన్ని చోట్ల బోర్ కొట్టినట్టు అనిపించింది.
కొంచెం స్లో కూడా అనిపించింది.
నాకైతే ఫస్ట్ హాఫ్ లో కొన్ని చోట్ల బోర్ కొట్టినట్టు అయితే అనిపించింది. అండ్ కొన్ని సీన్స్ అయితే అన్నెసరీ అనిపించింది.
అంటే మోస్ట్లీ ఏంటంటే క్యారెక్టర్ ని ఇంట్రడ్యూస్ చేయడంలోనే ఫస్ట్ హాఫ్ ని మెయింటైన్ చేశారు,
సో ఫస్ట్ హాఫ్ అంతా క్యారెక్టర్ సెటప్ లోనే ఉండిద్ది. అంటే మనకి స్టోరీ ఎక్కువగా అంటే క్యారెక్టర్ సెటప్ స్టోరీ కూడా వెళ్తా ఉండిద్ది, క్యారెక్టర్ సెటప్ సెకండ్ హాఫ్ కి సెటప్ చేయడానికి ఎక్కువ ఉండిద్ది అనమాట.
మెయింటైన్ చేశారు.
అండ్ ఇంటర్వెల్ దగ్గర ఒక మంచి బ్లాక్ వచ్చి ఇంటర్వెల్ బ్లాక్ బాగుండిద్ది, ఇంటర్వెల్ బ్యాంగ్ విషింగ్ ఉండిద్ది.
ఇంటర్వెల్ ఇంటర్వెల్ బ్లాక్ బాగుంటుంది. ఇంటర్వెల్ బ్యాంగ్ విషింగ్ ఇస్తాడు.
ఇంటర్వెల్ తర్వాత అంతా శంబాల దగ్గరికి వెళ్ళిపోయింది అనమాట. సో ఆ శంబాలకి వెళ్ళిన తర్వాత కూడా కొన్ని సీన్స్ నాకు బోరింగ్ అనిపించింది, కొన్ని కొన్ని సీన్స్ బోరింగ్ అనిపించింది.
ఆ
కానీ మిగతా తింటే మైండ్ పోయిద్ది.
తర్వాత లాస్ట్ ఫైట్ దగ్గర నుంచి
ఇంకో విషయం ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, క్యారెక్టర్లు వస్తానే ఉంటాయి.
మీరు తవ్వే కొద్ది క్యారెక్టర్ అన్ఎక్స్పెక్టెడ్ క్యారెక్టర్స్ కూడా వస్తాయి.
మీ అంటే అన్ఎక్స్పెక్టెడ్ క్యారెక్టర్స్ చాలా వస్తా ఉంటాయి.
అది
నేను స్పాయిలర్స్ అయితే ఇవ్వను, ఎందుకంటే మీరు స్పాయిలర్ హీరోలు హీరోయిన్లు అట్లా వస్తానే ఉంటారు, ఎప్పుడు వస్తారో తెలియదు, వస్తానే ఉంటారు.
అన్ఎక్స్పెక్టెడ్ ఎప్పుడు వస్తానే ఉంటారు.
మంచి డైరెక్టర్లు కూడా ఉంటారు. అవన్నీ నేను రివీల్ చేయను, అది మీరు సినిమా చూస్తేనే మీకు బాగుంటుంది. సో అట్లా క్యారెక్టర్లు అయితే మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే క్లైమాక్స్ గురించి మాట్లాడుకుంటే నేను ఇక ఫ్రాంక్ చెప్తున్నా కదా, అప్పుడు దాకా కొంచెం ఆ శంబాల స్టోరీ శంబాల అదంతా ఏదో బోరు కొడుతున్నట్టు అనిపిస్తా ఉంది. ఒక్కసారి క్లైమాక్స్ కి రాగానే జయ్య లేచింది, మామూలుగా అరుపులే అరుపులే అనమాట.
క్లైమాక్స్ లేపాడు.
అంటే క్లైమాక్స్ లో ఫైట్ ఉండిద్ది, అది ఇదంతా ఉండిద్ది.
క్లైమాక్స్ మాత్రం ఎక్కడికో తీసుకెళ్ళారు.
అయిపోయిన తర్వాత లాస్ట్ లో ఒక ఎలివేషన్ వచ్చింది.
ఎలివేషన్ ఎలివేషన్ ఉంటది. ఎలివే
ఏది ఇక్కడ మామూలు ప్రజెంట్ జరుగుతున్న దాంట్లో ఒక ఎలివేషన్ వచ్చింది. అక్కడ కొంచెం అయిన తర్వాత మళ్ళీ ఎలివేషన్ వచ్చింది, ఆ మహాభారతం సీన్ వచ్చింది. అక్కడ బేసిక్గా నేను అది ప్రభాస్ది ఏ ఏ క్యారెక్టర్ అనేది మహాభారతం నేను రివీల్ చేయను, అది మీరు చూడండి. కానీ ఆ క్యారెక్టర్ గురించి కృష్ణుడు ఎలివేషన్ ఇస్తాడు, గూస్ బంప్స్ అంతే, మామూలుగా ఉండదు అసలు ఆ ఎలివేషన్ కి.
హైలైట్ అసలు.
అబ్బో
అసలు సినిమా అంతా ఒక ఎత్తు అయితే ఆ క్లైమాక్స్ మాత్రం ఇంకొక ఎత్తు.
క్లైమాక్స్ మీకు ఎక్కడెక్కడైతే సినిమాలో ఇది ఇక్కడ బోరు కొడుతుంది, ఇది ఇక్కడ బోరు కొట్టింది, ఎందుకు ఇక్కడ తీసాడు అని అనిపించినా గానీ క్లైమాక్స్కి వచ్చిన తర్వాత ఎన్ని మర్చిపోతారు, అస్సలు మామూలుగా ఉండదు.
క్లైమాక్స్ మొత్తం ఏ టు జెడ్
అస్సలు హైలైట్ ఏంటంటే మమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ మా టికెట్కి న్యాయం చేసి మమ్మల్ని సాటిస్ఫై చేసింది ఏంటంటే ఎండ్ క్రెడిట్స్.
న్యాయం చేసింది.
సో లాస్ట్లో సినిమా అయిపోయిందని వెళ్ళిపోవద్దు, మార్వెల్స్ డీసీ టైప్లో ఎండ్ క్రెడిట్స్ ఉంటాయి.
ఎన్ని క్రెడిట్స్ ఇచ్చాడు.
ఆ ఎండ్ క్రెడిట్స్లో కమల్ హాసన్ వస్తాడు, అక్కడ ట్రాన్స్ఫర్మేషన్ ఉండిద్ది, మతిపోయిద్ది అంతే.
విషయం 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 అంతే.
అంటే కల్కి టూలో మూడింది అది.
ఎంత పవర్ఫుల్ విలన్ ఉన్నాడు అనేది ఆ లాస్ట్ లో చేసింది. అంటే ఇంతమంది దేవుళ్ళు ఉన్నా గానీ ఎంత ఆ దేవుడు పవర్ కి సరైన పవర్ తో విలన్ వచ్చాడు అనేది చూపించాడు.
అంటే అది వాళ్ళని ఎదిరించి, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మార్వెల్స్ ఎంతమంది సూపర్ హీరోస్ ఉంటారు, అయినా కానీ విలన్ ఒక్కడే ఉంటాడు.
ఆ ఆ టైప్ లో ఆ రేంజ్
సో ఆ టైప్ లో ఉండిద్ది అనమాట. మంచి పవర్ఫుల్, అంటే ఆ ట్రాన్స్ఫర్మేషన్ ఉండిద్ది, సూపర్ మైండ్ పోయిద్ది అనమాట.
విషయం విషయం
నాకైతే సినిమా మొత్తంలో బాగా నచ్చింది ఏంటంటే ఆ మహాభారతం క్యారెక్టర్స్ ని అట్లా డాట్స్ కనెక్ట్ చేస్తారు. కానీ ఇది స్టార్టింగ్ లో మనం ట్రైలర్ లో చూసినట్టు కాశీకి వచ్చి అక్కడ ఫ్యూచరిస్టిక్ సిటీ ఉండిద్ది, సో అక్కడ ఒక కాంప్లెక్స్ ఉండిద్ది, సో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అనమాట. అంటే మనం ఏదో ఏదో అనుకుంటాం కానీ సో అది జరగదు. కానీ యాక్చువల్ గా ఇది కల్కిని కాపాడటానికి సినిమా మొత్తం జరిగిద్ది.
జరిగి
దీపికా పడుకునే కడుపుతో ఉండిద్ది అని అందరూ ఆల్రెడీ వీడియో అదే ట్రైలర్ చూసిన వాళ్ళందరికీ తెలుసు కదా.
అదే
సో ఆ కడుపులో బిడ్డను కాపాడటానికి సినిమా అంతా జరిగిద్ది అనమాట. కాకపోతే లాస్ట్ లో ఆ తీసుకెళ్ళిపోతారు, ప్రభాస్ తీసుకెళ్ళిపోతాడు, ఎక్కడికి తీసుకెళ్తాడో తెలియదు.
ఎక్కడికో తీశారు, ఎక్కడ మామూలుగా తీసి
సో నన్ను అడిగితే కల్కి అనేది ఫస్ట్ ఈ పార్ట్ అనేది జస్ట్ మనకి ఇది ఇది ఇలా ఉండబోతుంది అని చెప్పడానికి తీసిన సినిమా మాత్రమే అనిపించింది.
ఇది నెక్స్ట్
ఇంకా నెక్స్ట్ నుంచి ఒక రేంజ్ లో ఉంటాయని నాకు క్లియర్ గా అర్థమైపోయింది.
నెక్స్ట్ వచ్చేది నీకు చూపించాడు, క్లియర్ కట్ గా చూపించాడు. ఇక
అంటే మీకు అక్కడ ఎప్పుడు వచ్చింది సినిమా ఏంది అనేది ఏం చెప్పరు, కానీ మీకు మాత్రం సినిమాటిక్ యూనివర్స్ అని వేస్తారు, మీకు అర్థం అయిపోయింది. అక్కడ కమల్ హాసన్ ట్రాన్స్ఫర్మేషన్ చూడటం, ఇక్కడ అశ్వత్థామ ఉండటం, అటు వచ్చేసి ప్రభాస్ క్యారెక్టర్ మహాభారతంలో ఏ క్యారెక్టర్ రివీల్ చేయటం, ఆ ప్రభాసే ఈ దీపిక పడుకొని నెత్తికెళ్ళటం, అంటే మీకు చాలా డౌట్స్.
అది ఇటువైపు ప్రభాస్ క్యారెక్టర్ ని రివీల్ చేయటం, మహాభారతం ఏ క్యారెక్టర్ అనేది రివీల్ చేయటం, అన్ని
సరే ఆ కల్కి ఎవరు అవుతారు అనేది ముందు పెద్ద క్వశ్చన్ మార్క్.
పెద్ద క్వశ్చన్ మార్క్. కల్కి ఎవరు అవుతారు అసలు, కల్కి ఎవరు?
ఎందుకంటే ప్రభాస్ కల్కి అయ్యే ఛాన్స్ లేదు,
సో
ఎందుకంటే దాంట్లో చూపించిన దాన్ని బట్టి ప్రభాస్ అయితే కల్కి అయ్యే ఛాన్స్ లేదు.
ఇంతకా కల్కి ఎవరు?
సో ఆ కల్కి ఎవరిని పెడతారనేది బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్. ఒకవేళ మళ్ళీ ప్రభాస్ని పెడితే అది కొంచెం బ్యాక్ ఫైర్ అయ్యే ఛాన్స్ ఉంది, ఎందుకంటే అది సెట్ అవ్వదు, అడ్జస్ట్ అవ్వదు.
రెండు. సో మేబీ ఎవరైనా పెద్ద క్యారెక్టర్ ని నాగశ్విన్ చూస్ చేసుకుంటాడా, లేకపోతే అది ఫేస్ కనిపించకుండా నార్మల్ గా పెట్టేస్తాడా అనేది.
ఆ ఇంకో ఇంకోటి నాగశ్విన్, ఆ నాగశ్విన్ చేసిన ఇంకో మ్యాజిక్ ఏంటంటే సినిమాలో మీకు కృష్ణుడిని రివీల్ చేయరు.
కృష్ణుడిని రివీల్ చేయలేదు, రివీల్ చేయడు.
కృష్ణుడు డైలాగ్స్ చెప్తాడు, అన్ని చెప్తాడు, కానీ కృష్ణుడు ఫేస్ ఏందనేది మాత్రం రివీల్ చేయరు.
సో రివీల్ చేయడు. సో కల్కి కృష్ణుడు అవతారం కాబట్టి, సో కల్కియే కృష్ణుడు కదా, కృష్ణుడే కల్కి రూపంలో వస్తాడు.
దానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఆల్రెడీ కృష్ణుడు కలికి రూపంలో వచ్చిన ఒకళ్ళే రారు.
ఆహా మామూలుగా ఇంజన్ చెప్తున్నాను కానీ రెండు కలిపి రెండు కలిపి ఒక్క క్యారెక్టర్ ని మెన్షన్ చేస్తాడని చూడాలి.
నీకు ఈ తొట్టి లాగితే చెప్పబాక అవి కాదు విషయం, అది కాదు విషయం, అది కాదు. ఇప్పుడు కృష్ణుడి ఫేస్ కల్కి ఫేస్ ఒకలాగా ఉండవు. ఇప్పుడు రాముడు కూడా విష్ణు అవతారమే, అందరూ ఒకలాగా ఉండరు. నేను చెప్పేది ఏంటంటే అక్కడ కృష్ణుడిని ఎందుకు రివీల్ చేయలేదంటే ఆల్రెడీ ప్రభాస్ పెద్ద యాక్టర్, అమితాబ్ బచ్చన్ పెద్ద యాక్టర్, కమల్ హాసన్ పెద్ద యాక్టర్.
పెద్ద యాక్టర్ పెద్ద యాక్టర్ పెద్ద యాక్టర్
సో కృష్ణుడు క్యారెక్టర్ ఎలాగంటే ఈ క్యారెక్టర్లన్నిటికీ టాప్.
టాప్ లో ఉండాలి, డామినేట్ చేసేలాగా ఉండాలి.
సో అంటే ఈ క్యారెక్టర్ ముందు ఈ క్యారెక్టర్లన్నీ చిన్నగా ఉంటాయి.
అవును,
సో కృష్ణుడిని చూపించాలంటే వీళ్ళకి మించిన వాళ్ళని చూపించాలి. సో అది ప్రజెంట్ అయితే పాసిబుల్ కాదు. ఒకవేళ ఎవరినైనా చూపించారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ మహాభారతం క్యారెక్టర్లు కొన్ని వస్తా ఉంటే వేరే వాళ్ళని చూపిస్తారు, అక్కడ మీకు పెద్దగా ఏం అనిపించదు, అంటే ఏంది ఏమైనా పెట్టారు అనేం అనిపించదు. అది కృష్ణుడికి గనక ఎవరినైనా పెట్టుంటే మనకు ఆ ఫీల్ అంతా పోయేది.
ఫిట్టర్ అంటే మాత్రం
లాస్ట్ లో ఎలివేషన్ ఇస్తాడయ్యా, ఇగో మీరు లాస్ట్ లో చూడండి, గూస్ బంప్స్ రాకపోతే
వా మమ్మల్ని అడగండి వచ్చి అది
మీకు ఏం కావాలంటే అది వీడియో కూడా డిలీట్ చేయమని డిలీట్ చేస్తాను. అస్సలు ఆ ఎలివేషన్ ఇస్తాడు ఆ రథం ముందు కూర్చొని, ఓ మామూలు ఎలివేషన్ కాదు అది, అసలు మనం చెప్పలేమో, నాకు నోటికి వచ్చేస్తుంది.
హైలైట్. అది మళ్ళీ మళ్ళీ అదే మళ్ళీ కృష్ణుడు అశ్వత్థామ అని ఎదుర్కొంటాడు కదా, కృష్ణుడు అశ్వత్థామ ఫైట్ ఉంటది కదా, అది కూడా హైలైట్. అశ్వత్థామ విషయం ఇస్తా ఉంటాడు అందరికి, కృష్ణుడు వచ్చి ఒక్క ఒక్కటే ఒకటి షాట్ అసలు కాదు, అసలు ఆ షాట్ చూస్తే మాత్రం హైలైట్ గా ఉంటది గైస్. అక్కడ
కానీ గైస్ ఒకటేందంటే ఆ మహాభారతం సీన్లు వచ్చినప్పుడల్లా అరే ఈ సీన్ ఇంకొక అదంతా అది ఉంటే బాగుండేదేమో అనిపించింది.
ఈ సీన్లు వచ్చిన ప్రతిసారి ఈ సినిమా మొత్తం నాకైతే మాత్రం సినిమా మొత్తం ఈ మహాభారతం టైప్ లో తీస్తుంటే ఇంకా హైలైట్ గా అనిపించింది. అది
ఎందుకంటే అసలు ఆ విజువల్స్ మాత్రం ఒక్కటి నాకు ప్లస్ ఏంటంటే, మొత్తం ప్లస్ ఏంటంటే అందరు యాక్షన్లు అందరు అల్లాడిచ్చారు, ప్రతి ఒక్కళ్ళు అల్లాడిచ్చారు.
అదిరిపాటుగా ఉంది విఎఫ్ఎక్స్. అవును, ప్రతి ఒక్కరు బాగా చేశారు.
నెక్స్ట్ టాప్ ఏంటంటే విఎఫ్ఎక్స్. మీకు ఎక్కడ కూడా ఒక పాయింట్ ఇదేంది గ్రాఫిక్స్ లాగా ఉంది, ఇదేంది ఎట్లా ఉంది అని మీకు ఎక్కడ అనిపించదు, అంత న్యాచురల్గా ఉన్నట్టు అనిపించింది, అంత బాగుండిద్ది అనమాట.
అనిపించదు, బాగా చేశారు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఆ మహాభారతం రెఫరెన్స్లు, ఆ రెఫరెన్స్లు కానీ వాళ్ళని కనెక్ట్ క్యారెక్టర్స్ కనెక్ట్ చేయటం కానీ అవన్నీ ఇవన్నీ బాగుంటాయి.
అవి కూడా టాప్.
నాకు బీజియం వాళ్ళకి చెప్పు మర్చిపోయాను, బీజియం కొడతాడు,
బీజియం కూడా బీజియం కూడా బాగా అసలుకి వెనకాల నుంచి అది వస్తుంది మనకు సౌండ్. అసలు ఆ ఎలివేషన్ కి ఆ బ్యాక్గ్రౌండ్ ఆ మ్యూజిక్ కి అసలు పైకి ఎక్కడికో లేపేస్తా ఉంటారు.
ఆ మ్యూజిక్ మర్చిపోయాను, అసలు చెప్పడం మర్చిపోయాను. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ అల్లాడిచ్చి పాటలు ఏం అంత అంత హాలీవుడ్ స్టైలే.
పాటలు అయితే పాటలు అయితే ఎక్కువ లేవు కానీ ఆ హాలీవుడ్ స్టైల్ అంటే లైక్ ఒక చిన్న పాటలు టచ్ కొట్టట అలా వదిలి ఊరికి అట్టన్నాడు కానీ
కాకపోతే మన తెలుగుల కోసం అక్కడక్కడ చిన్న చిన్న లైట్ గా అట్లా వదిలేడు కానీ ఏం ఉండదు. పాటలు పర్టికులర్ గా ఈడ పాట పెట్టాలి అనేది ఏం ఉండదు, అంత బాగుంది.
పాట అనేది లేదు. బాగుంది,
మ్యూజిక్ కూడా సూపర్. నాకు ఓన్లీ నెగిటివ్ పాయింట్స్ ఏంటంటే మధ్య మధ్యలో కొంచెం లాగ్ అనిపించి బోరు కొట్టింది, నాకు బోరు కొట్టింది.
కొంచెం స్లో అనిపించినట్టు
అందులో మేము పొద్దున్న నాలుగున్నరకి వెళ్ళాం కదా, ఆ చోట్ల రెండు మూడు చోట్ల నిద్రపోయాను నేను, ఒప్పుకుంటా.
కంపల్సరీ. నేనైతే మాత్రం మొత్తం క్లియర్ గా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే కళ్ళు మూయకుండా అయితే చూసాను నేను.
చూసాడు నాకు అంటే నాది చెప్తున్నా, నాకు నెగిటివ్ వచ్చేసి ఆ కొంచెం ల్యాగ్లు అంతే.
నేను అంటే కొన్ని చోట్ల కొన్ని చోట్ల స్లో స్లో అవుతా ఉంది. స్లో అవుతా ఉన్నప్పుడు వీడు అంటున్నాడు ఇటు కొట్టి ఇటు లేపేసేసి ఇక సెట్టింగ్ చేసాం మనం. కానీ సినిమా అయితే గైస్
సో ఓవరాల్ గా అయితే సినిమా అయితే అల్టిమేట్ అంటే చూడాలి, ఎందుకంటే మన తెలుగులో అలాంటి సినిమా ఇంకా రాలేదు కాబట్టి రాలేదు కాబట్టి
గుడ్. ఆ సినిమా ఆ టైప్ లో సినిమా రాలేదు. మనోళ్ళు ఎవరు అట్లాంటి అసలు ఆ కైండ్ ఆఫ్ జానర్ ని మనోళ్ళు ఎవరు కూడా టచ్ చేయలేదు.
అంటే ఆ థింకింగ్ వేరు, అంటే దీన్ని ఇలా కూడా తీయొచ్చా అనేది మీకు మైండ్ పోయింది.
అది ఫ్యూచరిస్టిక్ ఫ్యూచరిస్టిక్ లో ఇండియన్ సినిమాలో నాకు తెలిసి ఇంతవరకు ఏది రాలేదు. ఫస్ట్ సినిమా అయితే ఇదే ఆ ఫ్యూచరిస్టిక్ బేస్ చేసుకుని
అది కంపల్సరీ థియేటర్లో చూస్తే మీకు ఆ ఫీల్ ఉంటుంది.
అది బాగుంటది.
టీవీలో అంత అనిపించిద్ది అని నేను అనుకోను.
మినిమం సిక్స్టీ ఫైవ్ ఇంచెస్ ఉండాలి టీవీలో చూస్తే నీకు.
థియేటర్లో ఆ థియేటర్ ఆ థియేటర్లో సౌండ్ ఎఫెక్ట్లకి వాటికి అంత బాగుండిద్ది.
ఆ,
మేబీ త్రీ డీలో ఎలా ఉండిద్దో మనకి తెలియదు, కానీ ఐమాక్స్లో అయితే ఇంకా అల్లాడిపోయిద్ది.
ఉమ్, అవును.
సో అది గైస్ ఫైనల్గా అది మొత్తానికి అయితే వెరీ గుడ్.
ఆ, ఒక మంచి మంచి సినిమా అయితే చూసి వచ్చాం.
మీరు ఎంతమంది చూసారు, మీకు మీరు అంటే ఆ మూవీకి ఎంత రేటింగ్ ఇస్తారు, అవుట్ ఆఫ్ ఫైవ్ ఎంత రేటింగ్ ఇస్తారు కింద కామెంట్ చేయండి.
అండ్ కింద కామెంట్ చేయండి.
సో నేను నేనైతే ఫోర్, ఫైవ్కి ఫోర్. నువ్వు?
నేను ఫోర్ పాయింట్ ఫైవ్ ఇస్తాను. కంటే అంటే బేసిక్ ఏంటంటే నాకు స్టోరీ మోడ్ కూడా నచ్చింది అనమాట, చూస్తాను నేను.
ఓకే,
అంటే స్టోరీ వెళ్తున్నా కానీ కొంతమంది ఏదో బోరింగ్ గా ఉందని చెప్పేసి నీలాగా స్లీప్ మోడ్ వెళ్తారు, కానీ నేను ఆ స్టోరీని వింటా ఉంటాను, నాకు ఇష్టం అనమాట అయ్యి. సో అందుకోసం చెప్పేసి సో అందుకోసం చెప్పేసి ఫోర్ పాయింట్ బేసిక్ గా నీ టైప్ ఆఫ్ నా నాలాంటి వాళ్ళకంటే నీ టైప్ ఆఫ్ మెంటాలిటీ ఎక్కువ ఉంటది.
ఏదో నన్ను బ్యాన్ చేస్తా, నీది నీ చెప్పు అంతే.
ఏంది అట్లా ఆ టైప్ లైట్ గా కొంచెం అరే యాక్షన్ ఏంది ఇంకా రావట్లేదు అని ఒక ఫీల్ అది.
సరే గైస్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వీడు మామూలు ఓవర్ చేస్తున్నాడు పెద్ద డైరెక్టర్ లాగా.
బై.
బాయ్.